Sangareddy జిల్లా సింగూరు ప్రాజెక్టును డ్యామ్ సేఫ్టీ అధ్యయన బృందం పరిశీలించింది. సాగు, తాగునీటిపై ప్రభావం లేకుండా అనుసరించాల్సిన చర్యలపై నిపుణుల కమిటీ ప్రాజెక్టును పరిశీలించింది. ఈ సందర్భంగా అధ్యయన కమిటీ చైర్మన్ అంజద్ హుస్సేన్ మాట్లాడుతూ డిసెంబర్ నుంచి ప్రాజెక్టు మరమ్మతు పనులు ప్రారంభించి జూన్, జూలైలో పూర్తి చేస్తామన్నారు. మరమ్మతులకు ప్రభుత్వం 16 కోట్లు మంజూరు చేసిందని అన్నారు. 800 మీటర్ల పొడవున 4 చోట్ల మేజర్ డ్యామేజ్ గుర్తించామని తెలిపారు. ప్రస్తుతం నీటి మట్టం 525 మీటర్ల నుంచి 519 మీటర్లకు తగ్గించి పనులు చేపడతామని తెలిపారు. వేసవి కాలంలో సాగు, తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
మెంబర్స్ ఉన్నాము. Irrigation department, mission Bhagiratha, water waters అందరూ వచ్చింది. ఫీల్డ్ ఇంజనీర్స్ అందరూ యాక్చువల్ సైట్ కండిషన్ చూసుకోవడానికి వచ్చినాము. సో ఈ ఫ్యాక్చువల్ సైట్ కండిషన్ ప్రకారంగా అందరు కలిసి duly safeguarding the dam and safeguarding the drinking water requirements, safeguarding the other all water requirements, దాని ప్రకారంగా ఏ విధంగా ప్లాన్డ్గా పోవాలో దాని కొరకు ఇన్స్పెక్షన్ చేసుకున్నాము. సో దీని యొక్క డాటా మొత్తం తీసుకొని విత్ ఇన్ 1-2 డేస్లో we will chalk out the program. ఆ ప్రోగ్రామ్ గవర్నమెంట్కు సబ్మిట్ చేస్తాం.
అంటే కాల్ చేయడం అయితే కంపల్సరీ కదా సార్?
ఇన్స్టాల్మెంట్గా స్టెప్ వైజ్ పోయి ఎక్కడ ఏమిటి ఏముందని ఒకటేసారి ఎందుకు ఫస్ట్గా ఒకటేసారి ఖాళీ చేసుకోలేము. వాటర్ సప్లై ఎంతవరకు సేఫ్ గార్డ్ చేసుకుంటా ఖాళీ చేసుకుంటా పోగలుగుతామో అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని స్టెప్ వైజ్ డిప్లీట్ చేసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా నెసెసిటీ ప్రకారంగా we will go up to the bottom.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ కాల్ చేయడం, గేట్లు ఓపెన్ చేయడం?
ఖాళీ చేయడం అంటే 1 వీక్లో ప్లాన్ చేసుకొని గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకొని అందరితోటి will further మీకు రిపోర్ట్ ఇచ్చేస్తాం.
సార్, అదే మిషన్ భగీరథ ఏదైనా బంద్ అయిపోతుంది కదా సార్, ఆల్టర్నేటివ్?
బంద్ పూర్తిగా యాజ్ ఇమ్మీడియట్గా ఏం బంద్ చేస్తాం, స్టెప్ వైజ్ పోతాము.
సార్, అంటే జిల్లా ప్రజలు అయితే ఫుల్ ఆందోళనతో ఉన్నారు సార్. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అవుతుంది, సేద్యానికి వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ఇమ్మీడియట్గా అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్టెప్ చెప్తున్నా కదండి, స్టెప్ వైజ్ దించుకుంటా పోతాము. దించుకుంటా పోయి ఒక్కొక్క బర్మ్ లెవెల్కు ఒక్కొక్క లెవెల్కు ఎంత స్ట్రెంత్ ఉంది ఏముంది అనలైజ్ చేసుకుంటా ఎక్కడి నుంచి మనం స్ట్రెంగ్తెన్ చేసుకోవాలో ఆ అనలైజ్ చేసుకుంటేనే వాటర్ దించుకుంటా పోతాము.
సార్.
కింద అవసరం లేని చోట వరకు దించుకోవాల్సిన అవసరం లేదు to safeguard the drinking water supply.
sir, ఇప్పుడు రివెట్మెంట్ వరకు ఎంతవరకు చేయాల్సి ఉన్నది సార్? ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని మీటర్లు అన్నట్టు ఏమైనా ఉందా సార్?
అంటే టోటల్ 800 మీటర్స్ ఉంది.
సార్.
మెయిన్ డ్యామేజ్ అయింది.
మెయిన్ డ్యామేజ్ అయింది. అది కింద లెవెల్ ఇప్పుడైతే ఏదైతే first berm level 512 518 ఫస్ట్ బెర్మర్ లెవెల్ 518.
518 sir, 518.
ఆ తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఇంకా కింద ఎంతవరకు డ్యామేజ్ ఉందో అసెస్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ మళ్ళీ తీసుకుంటామండి.
అంటే వర్క్ అయితే ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది?
వర్క్ వీక్ ఆర్ 15 డేస్.
గేట్లు.
ఎందుకోసం గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అవన్నీ తీసుకోవాలి మనం.
Sir.
As of now only engineer లాగా డిసైడ్ చేసుకోకుండా మా మ్యాటర్ మొత్తం గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తాం.
Sir.
దాని ప్రకారంగా ప్రొసీడ్ అవుతాం.
Right sir.
Proposal ఏమైనా ఉందా సార్?
కాఫర్ డ్యామ్ స్టాండింగ్ వాటర్లో కాఫర్ డ్యామ్ కట్టలేము. ఎక్కడైతే అంటే ఫ్రెష్ కన్స్ట్రక్షన్స్ కొరకు ఎక్కడైనా డైవర్షబుల్ ఛాన్స్ ఉన్న చోటనే కాఫర్ డ్యామ్ ఉంటుంది. స్టాండింగ్ నీళ్ళలో కాఫర్ డ్యామ్లు కట్టలేము. తర్వాత ఏ టెక్నికల్ కెమికల్ మెజర్స్ ఉపయోగించలేము డ్రింకింగ్ వాటర్ కాబట్టి. ఓన్లీ.